నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ Thank <laughs> you.

ప్రకటిస్తూ నందుకూరు కాన్సెన్సి స్థాయిలో నిర్వహించి వైఎస్ఆర్ కార్యకర్తలు ప్రజలందరూ కూడా అన్యాయం మీద తిరుగుబాటు చేయడం జరిగింది ముఖ్యంగా ఒకటే భావన ఏ పల్లెకి పోయినా ఏ పంచాయతీకి పోయినా ఏ టౌన్ వార్డుకి పోయినా చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని నమ్మించి మోసం చేసి ఎన్నుకోటాడయ్యా మూడు పూలు ఆరు కాయలుగా పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారిని వదులుకొని మేము చంద్రబాబు నాయుడు గారు మోసం కూర్చున్న మాటలు నమ్మి సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ సమలు సృష్టిస్తాను నేను మాటలు చెప్పి ఓట్లు వేయించుకొని ఎందుకు పొడిచారు అని చెప్పి మనం గమనించాలి జగన్మోహన్ రెడ్డి గారి భయాంలో పథకాలు ఏ విధంగా అమలు జరిగినాయి కుల మతం ప్రాంతం రాజకీయ అతీతంగా సంక్షేమ పాలన గత ఐదు సంవత్సరం నడిచింది తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు అమ్మకు వందనం పద్దెనిమిది వేలు మీకు పథకం మీకు పథకం మీకు పద్దెనిమిది వేలు ఉపాయాలు ఉద్యోగ బుద్ధి ఇరవై లక్షల ఉద్యోగాలు అని చెప్పి మోసం ఉద్యోగం మాటలు చెప్పేసేసి ముఖ్యమంత్రి అయ్యారు కుటుంబంలో ఏ గ్రామానికి పోయినా ఒకటే ఇంకా ఇష్టాలు అయ్యా ఎన్ను కూడా మాకు తెలియదు అని చెప్పి ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా బాధపడుతున్నారు ఒకటే మేము చేస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు ఇకనైనా కూడా మీరు కలు తెలవండి సభ సృష్టించండి మొదటి మేలు చేయండి ఎందుకంటే నువ్వు అనుభవికునివి చాలా వయసు ఉందిగా రాజకీయం చేశారు మీరు మేలు చేశా అని చెప్పి మొదటి మీ కోర్టు వేసి నుంచి మీ వాళ్ళు గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి దాకా మండల స్థాయి నుంచి ఎమ్మెల్యే స్థాయి దాకా మినిస్టర్ దాకా దోచుకో దాచుకో పంచుకో ఈ కార్యక్రమంలో చేస్తున్నారు ప్రజలు గమనిస్తున్నారు ఇంకా చేస్తారని తెలుస్తున్నాం చూసి చూసి సంవత్సరం అయిపోయింది ఈ రోజుకి సంవత్సరం అయింది ఎన్నో పోటు పోడించారని చెప్పి నిర్ధారణ చేసుకొని మేము ఈ రోజు ప్రజల్లోకి వచ్చాం ప్రజల నడుస్తున్నాం మీరు గమనించాలి మీరు చేసే ప్రతి పని రికార్డ్ అవుతుంది ఎందుకంటే కందుకు కలిసి మేము చూస్తున్నాం ఎక్కడ చూసినా ఇసుక మట్టి రకరకాలుగా లెట్ కూడా నచ్చాలి మాఫియా ఒక మాఫియా రాజ్యం అవుతుంది కందుకూరే కాదు ప్రకాశం జిల్లా అంతా కూడా చూస్తున్నాం రోజు మా మాకు ఎమ్మెల్యేలు కావచ్చు వాళ్ళు ఇచ్చే దుస్సే ఏదైతే చేస్తారో ఆ దుస్తు పాలన నడుస్తుంది ఎక్కడైనా మీరు తెలుసుకొని తెలుసుకొని మనకు మేలు చేయాలి లేకుంటే రాబోయే రోజుల్లో మేమంతా కూడా ఒక తాంటి మీదకి వచ్చి మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమాన్ని ఎండగడతాం మొదల పక్కన నిలబెడతాం మా మా ఉద్దేశం ఒకటే మొదలకి మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి మంచి ఏంటి మంచి చేస్తే మెంబర్ మీరు సపోర్ట్ చేస్తాం దోచుకో దాచుకో సాలు మర్చిపోవాలి ఒకటే మేము డిమాండ్ చేస్తున్నాం ఈ ప్రభుత్వాన్ని సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అక్రమ కేసులు తీసుకుందాం మనం సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ పక్కన పెడితే అక్రమ కేసులు తీసుకుందాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే వీళ్ళేసారు సోషల్ మీడియా అంటే జల్లేశాలి ఎమ్మెల్యేలని మాజీ ఎమ్మెల్యేలని మాజీ మినిస్టర్ని రకరకాలుగా కేసులు పెడతాం పై పంత చూడటం నిన్నటికి నిన్న మేము చూస్తే మేము ప్రజల పక్షాన శాంతియుతంగా మేము ర్యాలీ చేస్తామయ్యా ఈ గవర్ ఈ ఈ గవర్నమెంట్కి కళ్ళు తీసే మాదిగా ప్లే కార్డులు పట్టుకొని మెరిచి స్కూల్ నుంచి మేమంతా కూడా ర్యాలీకి వచ్చి చేస్తామంటే మీరు చేయకూడదు జెండా కట్టకూడదు ప్లే కార్డులు పట్టకూడదు మీ గొంతులు వచ్చేస్తాం నేను చెప్పిన దానికైతే మీరు ప్రచారం చేసుకోవాలి ఎక్కడి నుంచి ఇక్కడ ఒక పర్ల ద్వారా మీకు ఏమవుతున్నాయా ఎంతకి ప్రజల పక్షాల ప్రజలందరూ పనిచేస్తున్నాం తెలియపరుస్తున్నాం దాన్ని కూడా ఆపి మా ముందు నొక్కేసేసి మీరు ఇంకా కూడా తప్పేసి నిర్మాణంగా పరిస్థితి తదుపూరు దాఖరించింది ఆ గవర్నమెంట్ లో ఎవరు నిర్ణయం చేసుకోమన్నాం సలహాలు ఏమి చెప్పాం సూచనలు ఏమి చెప్పాం అవి పాటించాం అలా కాకుండా మీరు ఎక్కడ ఏం చేసినా మీరు నోరు మూసుకొని కూర్చోవాలి మేము ధన్యాలకు మీరు నోల్ మూసి కూర్చోవాలి మేము చెప్పింటే శిలాశాస్త్రం చెప్తారు కానీ అలా పెద్ద పెద్ద రాజులు కొట్టుకుపోయారు గాలిలో అది మర్చిపోయారు మీరు ఒకటే మేము డిమాండ్ చేస్తున్నాం ఎలక్షన్కి ముందు మీరు ఏం హామీలు ఇచ్చారో అవన్నీ కూడా నెరవేర్చకపోతే నెరవేర్చిన దాకా మేము పోడం చేస్తాం మీ మనల్ని ఉంచేనా కానీ మేము కార్యక్రమంలో ముందుకు పోతాం అదేవిధంగా విధంగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు ఇంటి దగ్గర సెక్యూరిటీ తీసేస్తారు ఆయన పర్సనల్ అగ్రస్ తీసేస్తారు పై ప్రాంతాలు ఆయన చేస్తారు ఈ ఒక్కటి ఎక్కడ మేము తెలియదు ఐఏఎస్ ఆఫీసర్ని మాజీ ఐఏఎస్ ఆఫీసర్లందరూ కూడా జోలు వేస్తారు దగ్గర దగ్గర పాంత ముప్పై మంది ఐఏఎస్ ఆఫీసర్ని వీఆర్ పంపించారు రెడ్ బుక్ పాలన చేస్తున్నారు అందరూ గమనిస్తాం మీరు అనుకుంటున్నారేమో మమ్మల్ని గెలిపించారు నేను చేసే ప్రతి పని జిల్లా శాసనం ఉన్నారు పెద్ద పెద్ద రాజ్యాలు పోని రెడ్ బుక్ పాలన కొనసాగితే రాబోయే రోజుల్లో మీ అందరూ కూడా మాకన్నా పదకొండు వచ్చి మీకు సున్నా వచ్చింది ఎందుకంటే మాకన్నా మీరు బెటర్ పాలన ఇస్తారని చెప్పేసి మీరు మంచి మీరు కోర్టు వేసారు అది మర్చారు మీరు అది మరిచి నడుస్తుంది రెడ్ బుక్ ఓపెన్ చేస్తే ఈరోజు రామర్శం లోపల లోపల జగన్ గారిని లోపలేయాలి కాకపోతే ఏదో లోపల వేశారు ఇంకా ఎవరైనా గొంతు తెస్తే వాళ్ళ మీద అక్కడేసి వంశీ గారిని చూశాను కృష్ణమూరిని రాష్ట్రండి ఇంకెవరైనా మాట్లాడితే ఏదో ఒక లేనిపోని కేసులు అన్నీ కూడా కట్టి జైలు వేస్తే ఇంకో వ్యక్తి మన తప్పుని ఎత్తు ఆ పరిపాలన రాక్షస పరిపాలన ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుంది దీని అందరూ కూడా ప్రజలు గమనిస్తున్నారు మీరు ఎక్కడైనా మేలుకొని జరిగిన సంవత్సరం దుర్మార్గ పాలన పాడి ఇంకా దర్వ్యం పాలన చేయాలని చెప్పి మీరు ద్వారా ముఖ్యమంత్రి గారికి పొడవుతున్నారు అదే పవన్ కళ్యాణ్ గారు తీసుకుందాం మనం షిప్ షిప్ చేసేస్తున్నాం అయిపోయింది హెలికాప్టర్ లో పోవాలి రావాలి షిప్ అయితే హ్యాపీ వెళ్ళిపోయింది షిప్ నుంచి షూట్ చేసిన మటుకు అయితే వచ్చినాయి షిఫ్ట్ సినిమాలో లాగా వీరేజ్ చూపించి తమ బాణం చేస్తారని చెప్పి అందరూ ఓట్లేసి మీ అభిమానులు అందరు గెలిపించారు ఎక్కడైనా భవిష్యత్తుని చాలా ఉంది ఎక్కడైనా ఈ మార్గాల మీద గలవ ఇప్పు సెలెండర్ గామాకు గలవ ఇప్పు హీరో అవుతావు సినిమా హీరో అవుతావు ఇక్కడ పొలిటికల్ హీరో అవునంటే నువ్వు గలవ ఇప్పాల్సిందే చేస్తున్న దుర్మార్గాల మీద అభివృద్ధి మీద మాట్లాడు అప్పుడే నువ్వు పొలిటిక్ జీరో అవుతావు లేకపోతే పొలిటికల్ కర్మలు కదా అని చెప్పి కూడా వివిధ రకాలు తెలియపరుస్తున్నాను అదేవిధంగా ఈరోజు కందుకూరు కాన్సెన్సీ నాలుగు మూలల నుంచి వైఎస్ఆర్ సీనులు ప్రజలందరూ మహిళలు ముఖ్యంగా మహిళలు ముఖ్యంగా ఇచ్చేశారు ఆ గది అలయాన్ని రోడ్ల మీద కందుకూరు నడు రోడ్ల మీద నాలుగు రోడ్ల మీద తెలియపరచబడుతున్నారు అందరూ కూడా ముఖ్యంగా ఉదయపూర్వక నమస్కారాలు చేసుకుంటున్నారు వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్